అన్న ఏం చెప్పదు, మాకు తెలిసింది చెప్పినాము.
ఓటు ఓటు మళ్ళీ ఎలక్షన్ వస్తే ఎవరికి వేస్తారు?
ఎలక్షన్ వచ్చినా ఆయనకి ఇస్తామో ఎవరికి ఇస్తామో అప్పటి వరకు ఎట్లా మారుతామో, లోకం ఎట్లా మారుతుందో తెలియదు.
ఆయనకే
నేను ఒక్కరిని వేస్తే మాత్రం ఆయన గెలవగలుగుతాడని ఒకటి. కాకపోతే మొన్న తిప్పి తిప్పి వేసినాము, మొన్న వేసినాం, కానీ ఇప్పుడు వేస్తామో ఏమో మాకే తెలియదు.
మొన్నట్లాగా తిప్పి తిప్పి వేపియాలి. అందరితో తిరగలేమా, మా పావులు తిరగలేమా, కోటలు వంచలేమా, రేవంత్ రెడ్డి కోటర్ వేయి, ఓటు వేయి అని అనలేమా. ఇప్పుడు గట్లే అనిపించాలి. అప్పుడు ఒకటి తీసుకున్నాం, రెండు తీసుకున్నాలి, నాలుగు తీసుకున్నాలి, భూములు పోతున్నాయి, ఐదు తీసుకున్నాలి, ఏమవుతుంది?
తాగాలి వేయాలి, ఇంకేం.
అవు ఇంకేం చేయాలి?
కత్తి పెట్టుకొని కూర్చున్నారు ఇద్దరు.
సేమ్ పాయింట్ సార్,
కత్తి చేనుకెళ్ళి వస్తుంది, ఇప్పుడే వస్తుంది, పొలంకెళ్ళి వస్తుంది
అది కరెక్టే నువ్వు అన్నమాట. ఆ రోడ్డు పడితే అది పెట్టుకున్నా బాధను ఉన్నది ఇట్లా వెళ్ళి.
అని లాగేసిండు.
రుణమాఫీ ఇట్లా అయిందా?
రుణమాఫీ కాలే, అది కాలేదు, యాది కాలేదు. కాకుండానే లాక్ చేసిండు, కూర్చున్నాడు. మాఫీ అయింది, కాకపోతే మళ్ళీ ఇచ్చకం లేకుండా లాక్ చేసిండు.
అంటే మళ్ళీ రుణం తీసుకొని
ఏనికి లాక్ మా నంబర్ మీద లాక్ చేసినాక అది నెట్ చూపిస్తలేదు, ఇసుకం లేదు. బ్యాంకు వాళ్ళు కూడా ఇయ్యమని అంటున్నారు. బ్యాంకు వాళ్ళు ఇయ్యమంటారు, సార్ ఇయ్యం, మీకు భూమి పోతున్నది అప్పు ఇయ్యం అంటున్నారు. అంత
ఇప్పుడు గట్టి కూర్చున్నారు అనుకో గవర్నమెంట్, మీ భూములు ఇవ్వాలి ఇంకా తప్పదంటే అప్పుడు ఏం చేస్తారు?
గట్టిగా వస్తుంటే ఊరికే చూసుకుని ఏం చేస్తాం ఇప్పుడు? మాకు ఊరికే చూసుకొని ఇక్కడ దోలిస్తే పోతాం కదా, ఏమనేసి చంపితే చస్తాం కదా. మా పిల్లలతో సాత్ల అందరం చస్తాం, ఇంకేం. మేము ఆరు మంది మనందంలో ఉన్నాము, ఆరు మంది వస్తాం సాత్ల. మా ఉదాహరణ మా కొట్టు ఆరు మంది ఉన్నాం, యాభై ఎకరాల భూమి. యాభై ఎకరాల భూమి అయ్యేటప్పుడు ఏం చేస్తాం చెప్పు? ఏమనేసి ఏమనేసి చంపుతాడేమో, చంపుకోక అట్లా కూడా దాన్ని కూడా సిద్ధమే, అంతకు తప్ప ఏం లేదు మాట్లాడేది.
రేవంత్ రెడ్డికి సూటిగా ఏం చెప్తావు నువ్వు?
రేవంత్ రెడ్డి అడిగినా అదే చెప్తా నేను.
అంటే మీ జర మీ ఎమ్మెల్యే కదా అట్లా అంటున్నా.
మా ఎమ్మెల్యే అయినందుకే మా భూములు లాక్కుంటున్నాడు కదా, అదే చెప్తున్నాం. ఇంకేం అది తప్ప ఏది చెప్పము.
కేసీఆర్ పరిపాలన ఎట్లుండదు?
ఆయన గిదే లంగ పనులు, ఈయన గిదే లంగ పనులు, అన్నీ గివే ఉన్నాయి.
ఇద్దరు ఒకటే.
ఇద్దరిద్దరు లంగలే సాబ్ చెప్తున్నా. ఆయన ఇటువంటి కూడా అక్కడ ఎక్కడో చేసిండని వార్త వినబడుతున్నది. అటువంటి కూడా ఆయన ఏం బుద్ధిమంతుడు, ఈయన ఏం బుద్ధిమంతుడు. కానీ కాకపోతే ఈయనంత పాపం ఆయన చేయలేదు అనుకుంటాను నా ఉదాహరణ. జైలు వేసినా ఎక్కడ కొట్టినా చంపినా కూడా, రోడ్డు మీద వేసి చంపినా కూడా ఇయ్యం భూములు అంతే.
అంటే ఫార్మాకి కాకుండా ఏ దానికి ఇయ్యరు.
ఏ దానికి ఏ దానికైనా మా భూమి పోవాల్సి పోవాల్సిందే కదా, అందుకని ఇయ్యం భూములు. ఎందుకను మేము ఫార్మా తప్పించి వేరే ఇస్తుంటే కూడా ఎట్లయినా కూడా భూములు మా నాదే యాభై ఎకరాలు పోతున్నది. మేము ఆరు మంది అన్నదమ్ములము.
అమ్మాయి
ఆరు మంది అన్నదమ్ములకు మాకు ఎంతమంది కొడుకులు ఉంటారు, ఎంతమంది మన్మన్లు ఉంటారు చాలా ఆలోచించు. ఆ భూమి పోయినాక మేము ఏడా బతకాలి, ఏడు ఉండాలి మేము? భూమి పోయిన తర్వాత మేము ఉండక మేము ఉండి లాభం లేదు. ఏమన్నా వేసి చంపితే ఇంకా బేపిస్తు బేబీ అంటున్నా. మా బాధ అట్లున్నది. ఆయన ఏమన్నా కూడా మమ్మల్ని ఏ ఇప్పుడు కోర్టులో ఉండరు కొందరు, మా పిల్లలు జైల్లో ఉండరు కొందరు, జైల్లో ఉండరు ఇప్పుడు కొందరు.
అయ్యో,
మేము ఇంటికాడ మా శతానంలో ఇంటికాడ పడ్డాం. ఏం చేస్తాం, మా హాలతికి ఇట్లా చేసాం. ఇంతకు తప్ప ఆయన ఏం చేసినా కూడా సరే అన్నింటికి సిద్ధమే ఉండము. సంపానికే చంపితే కూడా సిద్ధమే, సవానికే సిద్ధమే. ఇంకేం చేస్తాం ఇంతకంటే మీరు కదా. సచ్చెట్నాడు కట్టకపోయేది ఏం లేదు. కానీ ఇయ్యం భూములు మా పిల్లలకు, మా పిల్లల భవిష్యత్తు పాడవుతుంది, ఇయ్యం అంతకు తప్ప.
ఫార్మా క్యాన్సల్.
అయింది అన్నాడు కదా.
ఫార్మా క్యాన్సర్ అయినా వేరే దానికైనా కూడా భూమి పోవాల్సిందే కదా సార్. అందుకని ఇయ్యమంటున్నాం మేము, అందరము ఇయ్యమనుకున్నాం, ఇయ్యం అనుకున్నాం మాట ఇయ్యం అన్నాం అంతే.
మీ ఆరు మంది అన్నదమ్ముల మాట ఇదేనా?
అంతా ఇదే. నీ ఒకరు అడిగినా కూడా ఇక్కడ నా సార్ అడుగు, అక్కడ పోయి తండాలకు కూడా అడుగు.
ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన?
అది ఏం రేవంత్ రెడ్డి ఆరు ఆరు హామీలు ఇస్తే ఆరు హామీల్లో ఒక బస్సు ఒకటి పిరిగి పెట్టిండు, లోకాన్ని పరిచయం చేసి కూర్చున్నాడు అంతే.
ఉమ్.
అంత తప్ప ఏం లేదు. రెండు లక్షలు మాపి అన్నాడు, రెండు లక్షలు మాపి అయిందో కాలేదు ఇంకా తెలుసలేదు. మాకు లోన్ ఇవ్వకుండా లాక్ వేసి పెట్టిండు, ఇచ్చులేం తీసుకుని లేదు, రెండు రద్దు చేసి పెట్టిండు, కూర్చున్నాడు. ఏం చేస్తాం?
మా అబ్బాయి ఇక్కడ లేకుంటారు.
ఇప్పుడు ఎంత ఎకరా ఇస్తున్నది గవర్నమెంట్? ఎకరాకి ఎంత ఇస్తున్నది?
ఇంత మొదలు పన్నెండు ఇస్తామన్నారు సార్, ఇప్పుడు ఇరవై అంటున్నాడు గవటానికి.
ఎవరు కలెక్టర్ గారు వచ్చి చెప్పిండ్రా?
అది ఇచ్చేది కూడా ఏం భరోసా లేదు.
అదే సారే చెప్పిండంట ఇరవై ఇస్తామని ఫోన్లలో.
సార్ గారు మధ్యలో
మీరు ఎంత డిమాండ్లు ఉన్నారా?
ఎవరు మేము ఎంత డిమాండ్లు లేము, అది పోతే ఊకే ఓకోకో ఏం బాధ లేకుండా మాకు.
మీరు ఎంత డిమాండ్ ఉన్నారు? భూములు వేయద్దని.
అదంత దుడ్లు తీసుకుంటే మా దుడ్లు ఏముంటాయి? ఉంటాయా సార్ దుడ్లు? నీకైనా నాకైనా పైసలు ఎన్ని ఉన్నా మనకు వేస్ట్. మాకు బొంద పెట్టడానికి ఇంత జామ ఉంటే సంతోషం ఉంటుంది. అది పోయినాక మనం ఏం చేస్తాం? అట్లా ఆలోచన చేస్తున్నాం.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గురించి ఒక మాటలో ఏం చెప్తావు అంటే ఏం చెప్తావు?
రేవంత్ రెడ్డి గురించి ఏం చేస్తాం సార్? నువ్వు గెలిపించినావు, నిన్ను గెలిపించినాము, నీకు నమస్తే చేస్తాం, జల్దీ భూములు తీసుకొని పాండా పో అంటని చెప్తాం. ఇంకేం చెప్తాం? జల్దీ భూములు తీసుకొని పో అంటని చెప్తాం. నీకేం మరి ఏం చెప్తుంది ఇక? మనం ఇప్పుడు అతని రాజకీయంలో ఉన్నాడు ముఖ్యమంత్రి, అతని కనికారం ఉండాలి మా మీన. ఆ రోజు నా గురించి తిప్పలాడ్డారు పేదోళ్ళు. మాకు పట్ట భూములు చాలా లేవు, వాస్తవంగా చెప్తున్నా. గౌటాన్లే ఉండయి. గౌటాన్ అయిన పోయినాక ఏం చేస్తాం చెప్పు?
ఇప్పుడు ఒకవేళ ఎలక్షన్లు పెడితే మళ్ళీ రేవంత్ రెడ్డి కొట్టేస్తారా?
పట్టాలకి ఎట్లా పెట్టిండు, గౌటాలకి ఎట్లా పెట్టిండు,
చేస్తాం, ఇంకేం
మళ్ళీ రేవంత్ రెడ్డికి ఓటేస్తారు.
చేతి గుర్తుకే వేస్తాం, చేతి గుర్తుకే ఒకటేస్తాం,
చేతి గుర్తు ఇంత చేసినా కూడా చేతి గుర్తు.
చేస్తాం. మాట మాటనే. మళ్ళీ ఇటువంటి ముఖ్యమంత్రి దొరకాలని ప్రేమ మాకు. ఇటువంటి ముఖ్యమంత్రి దొరికితే మనం అందరం మంచిగా బాగుపడతాము, అన్నీ మంచిగా ఉంటాయి.
ఇలా మంచి దొరకలేని అవుతాం.
ఇంటికాడ పెండ్లం మంచిగా బతుకుతుంది, చేనుకాడ మేము మంచిగా బతుకుతాం. లచ్చలు లచ్చలు పెట్టి బోర్లు వేసుకుని ఒక్క బోరు కాదు, పెద్ద మనిషి నాడు పదమూడు బోర్లు వేసినాం. ఒక్క బోరు అది ఉత్సవం వస్తే ఒక గుంతలు వేసుకొని పంట పండించుకుంటున్నాం ఇప్పుడు. అటువంటి పరిస్థితి ఉన్నది మాకు.
ఇప్పుడు నష్టపరిహారం ఎంత చెప్పిండ్రే?
నష్టపరిహారం ఎంత చెప్పినా మేము ఇవ్వకూడదు అనుకున్నాం సార్. ఎందుకను అయింత ఇచ్చినాక మేము ఏం చేయాలి చెప్పు? నాకు ఒక కొడుకు, ముగ్గురు మన్మన్లు, ఇవ్వకూడదని అనుకున్నాం. ఇతనేమో జిద్దు పట్టిండు. జిద్దు పడితే ఇక మనం చంపుకోకో ఆ భూములు తీసుకొని పోకోకో, దానికి ఒకటే మాట.
ఒకటే మాట.
ఏం చేస్తాను చెప్పు? ఏం చేస్తాం ఇక? మేము అప్పుడు ఎంత తిప్పలు పడి సందు సందు తిరిగి ఏ వాళ్ళను కూడా ఏ గుంజుకపోయి వేయించిన కొడుకులము.
ఓట్లేసి గెలిపించుకొని పాపం చేసుకున్నాం అంతే.
ఈ రోజు మా కొయ్య మాకే కొడుతున్నది.
ఎవరికి ఓట్లా?
ఓట్లు గల్లీలా
ఓట్లు మా
ఉమ్.
ఎవడైతే వేరే వ్యతిరేకం పార్టీకి ఉంటే కూడా అరే మనకు రేవంత్ రెడ్డి వస్తే మనకు మంచిగా ఉంటుంది కదా అని అనుకొని అడుక్కొని వేయించినాం ఓట్లు.
ఉమ్.
అడుక్కొని వేయించిన బాధ మేము ఇప్పుడు కొడుస్తున్నాం, అంత తప్ప ఏం లేదు. ఇక ఆయనకు ఎంత ఇది చేసినా కూడా కనికరం లేదు. తొమ్మిది నెలల పాటు ఇక్కడ ధర్నాలు ఎల్లవాక నుంచి గేట్ మీద తొమ్మిది నెలల పాటు ధర్నాలు చేసినాము, దీక్షలు కూర్చున్నాము. ఏమి కూర్చున్నా కూడా అతనికి కనికరం లేదు. మమ్మల్ని లోతులోకి వేస్తామనుకున్నాడు, లోపలికి వేస్తామనుకున్నాడు. వేసిన కూడా మా పిల్లల్ని వేస్తే కూడా తట్టుకొని గట్టినే అడవి పాలు, గుడ్ల పాలు, పరారైన్లు, కొందరు జైళ్ళకు పోయినరు, కొందరు చికెన్లు, కొందరు ఇప్పుడు హైదరాబాద్ కూడా పోయినరు కొందరు. ఈరోజు ఈరోజు మా పిల్లలే పోయినారు హైదరాబాద్, ఆరు మంది పిల్లలు.
కేసులు
ఏమో స్టే చేసుకుందామని పోయినరు. ఇక బయట బయట ఉండి స్టే చేసుకుందామని పోయినరు. ఇక వాళ్ళు స్టే దొరుకుతుందా దొరకదా సంగతి భగవంతునికి ఎరక, ఆయనకి ఎరక.
మీ ఇంట్లో గిట్ల ఎవరైనా ఎట్లా అయినరా అరెస్ట్ గిట్ల అయినరా?
ఏం కాలే ఏం కాలే ఏం కాలే.